హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం హైదరాబాద్లో ఒక ఆక్షన్ ప్రాపర్టీ ఈ నెల OTS ద్వారా రావడం అయితే జరిగిందండి. యాక్చువల్లీ మనం డాక్యుమెంటేషన్ దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎంక్వైరీ చేసుకున్నాం. చుట్టుపక్కల అంతా కూడా ఎంక్వైరీ చేసుకున్నాము. డాక్యుమెంటేషన్ ప్రకారం అయితే అంతా బాగుంది. ఎందుకంటే హైదరాబాద్లో చాలామంది అయితే ఆక్షన్ ప్రాపర్టీస్ తీసుకోవడానికి భయపడుతూ ఉంటారు. కారణం ఏంటి అంటే డాక్యుమెంటేషన్లో కొంచెం మనకి
తేడాలు ఉంటాయి, డబుల్ రిజిస్ట్రేషన్స్ అవుతాయి, తర్వాత మనం కబ్జాస్కి వెళ్తూ ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటాము. తీసుకున్న తర్వాత మన ప్రాపర్టీస్ రెస్పాన్సిబిలిటీ ఉండదు అని చెప్పి చాలామంది హైదరాబాద్లో ఆక్షన్ ప్రాపర్టీస్ తీసుకోవడానికి అయితే ఇబ్బంది పడుతుంటారు. సో దాని గురించనే మేము దాన్ని అంతా సార్ట్అవుట్ చేసుకొని ప్రాపర్టీస్ అని చూసుకొని పెట్టడం అయితే జరిగిందండి. సో అలాంటి ప్రాపర్టీని ఇప్పుడు మనకి సరూర్నగర్లో రావడం అయితే జరిగింది. 100 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనమాట. రీసెంట్లీ కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లే మనకి ఆప్షన్లో రావడం జరిగింది. అది OTS పద్ధతి ద్వారా కూడా చేయొచ్చు. నేను అటువైపు ఓనర్తో కూడా ఎంక్వైరీ చేసుకున్నాను. ఎంక్వైరీ చేసి మాట్లాడడం జరిగింది. ఓనర్ కూడా వెల్విల్గా ఉన్నారు. OTSకి అయితే వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటాను అండి అంటున్నారు. సో ఇంట్రెస్ట్ ఎవరైనా కస్టమర్ వచ్చినట్లయితే డైరెక్ట్గా ఓనర్తోనే మనం సేల్ చేసుకోవచ్చండి. సో అలాంటి ప్రాపర్టీ అయితే సరూర్నగర్లో రావడం జరిగింది. సరూర్నగర్ ఎక్కడ అని చాలామందికి అయితే డౌట్ రావచ్చు. సరూర్నగర్ అనేది ఇటు ఎల్బీ నగర్ కాంచి 2 కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. అటు దిల్సుఖ్ నగర్ కాంచి అయితే 1.5 కిలోమీటర్ ఉంటుందండి. దిల్సుఖ్ నగర్కైనా ఇటు సరూర్నగర్కైనా డైరెక్ట్గా అయితే మనం మెట్రో ఫెసిలిటీస్ అయితే ఉంది. ఎల్బీ నగర్ దగ్గర నుంచి అయితే వాసవి అనే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ అనేది అయితే ఉండదు. అక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదా దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ నుంచి అయినా మనం 1.5 కిలోమీటర్ దూరం నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఆ ఏరియాలో మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే రావడం జరిగింది. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన సెటిలర్స్ అయితే ఆ ఏరియాలో ఎక్కువైతే ఉంటారండి. సో చుట్టుపక్కల లొకేషను, ప్రాపర్టీ ఏంటనేది చూపిస్తాను మీకు. ఒకసారి ప్రాపర్టీ అయితే చూద్దాము. సో ప్రాపర్టీ అయితే ఇదండి. సో మీరు చూస్తున్న ప్రాపర్టీ అండి ఇది. 100 స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. అయితే ఇంటి ముందు మనకి 2 రోడ్లు అయితే ఉన్నాయండి.
ఒక రోడ్డు అయితే ఇది, అటువైపు వచ్చి మెయిన్ రోడ్ అయితే ఇంకొక రోడ్డు అయితే ఉంది, కానీ అది ఇంకొక స్థలం అయితే ఉంది మధ్యలో. మనకి ఉత్తరం ఫేసింగ్ అండి ఎంట్రన్స్. తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే ఉన్నాయి. మన ఆక్షన్ కదా, సీజింగ్ చేశారు, తాళాలు అయితే వేశారనమాట. మీరు చూడొచ్చు. సరూర్నగర్,
లింగాజీగూడ, హైదరాబాద్ అనమాట. Pin code and property address అయితే ఇవ్వడం జరిగింది. సో భార్గవ్ గారు అడుగుతున్నారు, అమరావతి క్యాపిటల్ ఏమైనా ఉంటే చెప్పండి అని. ఉన్నాయండి, అవి కూడా నేను ప్రొడ్యూస్ చేస్తాను.
సో అమరావతి కూడా మన దగ్గర ఆల్రెడీ సేలింగ్కి అయితే ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆక్షన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. కొంచెం ఏంటంటే ఇప్పుడు అమరావతి కాబట్టి కొంచెం మనం ప్రాపర్టీస్ అన్ని కూడా చూసుకొని పెడుతున్నాము, డాక్యుమెంటేషన్ కూడా చూసుకుని పెడుతున్నాము. సో అవి కూడా మీకు ఖచ్చితంగా అయితే నేను రేపు విజయవాడ వస్తాను. రేపు విజయవాడ రాగానే ఖచ్చితంగా మీకు అమరావతి అప్డేట్ అయితే రేపు నుంచి కంటిన్యూ ఇస్తానండి. సో ప్రజెంట్ అయితే మనం ప్రాపర్టీ అయితే చూసాము. ఇది లొకేషన్ సంబంధించి ప్రాపర్టీ ఎట్లా ఉంది ఏంటనేది అయితే చూపిస్తున్నాను మీకు. ఇది ప్రాపర్టీ అండి, 100 గజాల్లో అయితే ఉంటుంది. అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చి గజం 80,000 దాకా అయితే ఉందండి. అంటే 80 లక్షల వరకు అయితే ప్రాపర్టీ వాల్యూ అయితే ఉంది. ఇది OTS ద్వారా మనకి తక్కువ రేట్లకి అయితే వస్తుందండి. ఆ రేటు మనం ఓనర్తో డిస్కస్ చేసి కూర్చొని అయితే మాట్లాడుకుంటే OTS పద్ధతి ద్వారా మనం కూర్చొని మాట్లాడుకొని చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ నెల 20వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది, ఆక్షన్ ద్వారా అయినా వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే ఓనరే వెల్విల్గా ఉన్నారు కాబట్టి OTS ద్వారా వాళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. సో డైరెక్ట్గా ఓనరే సంతకం పెడతారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదండి. OTS అంటే మనం మామూలుగా పర్చేస్ చేస్తున్నట్టే పర్చేస్ చేసి కొనుక్కుంటున్నట్లే ప్రాపర్టీ. సో అలాగైతే ఉంటుంది. సో లొకేషన్ వీడియో అయితే చూపిస్తున్నాను అండి. అక్కడి నుంచి మన దిల్సుఖ్ నగర్ దాకా నేను ట్రావెల్ అయితే చేశాను. సో దానికి సంబంధించి మీకు వీడియో చూపిస్తాను ఇప్పుడు లొకేషన్ ఎలా ఉంది ఏంటి అనేది. నేను 30 కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళానండి. సో అక్కడికి మనకి 5 minutes to 6 minutes అయితే పట్టింది. సో ఆ ఏరియా సరూర్నగర్ మన ఇంటి కాంచి ఏదైతే లొకేషన్ కాంచి ఉందో ఆ చుట్టుపక్కల ఉన్న లొకేషన్ వీడియో అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇది 100 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. హైదరాబాద్ సరూర్ నగర్లో అయితే రావడం జరిగింది. తెనాలి టౌన్లో 30 లక్షల్లో కావాలి సార్ అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అండి సుందరం గారు, ఖచ్చితంగా మీకు తెనాలిలో కూడా ప్రాపర్టీస్ చూపిస్తాను నేను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు ప్రజెంట్ సరూర్నగర్ ఏరియాలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ ఆప్షన్ ద్వారా వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం అన్నమాట. లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నానండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉందండి. ఇక్కడ గజం 80,000 దాకా అయితే ఉందంటున్నారు. డాక్యుమెంటేషన్ అంతా బాగుందండి. అంటే నాకు తెలిసి ఓ 30 లక్షలు 35 లక్షలు క్యాష్ పెట్టుకొని రిమైనింగ్ లోన్కి అయితే వెళ్ళొచ్చు. మనం ఓనర్తో డిస్కస్ చేసుకుని రేట్ ఫైనలైజ్ చేసుకోవాలి. 80,000 గజం దాకా ఉందంటే 80 లక్షల దాకా వాల్యూ అయితే ఉందండి. అది రీసెంట్లీ కన్స్ట్రక్షన్. నేను స్థలం వాల్యూ గురించి చెప్తున్నాను, చూడొచ్చు. ఆల్ కమ్యూనిటీస్ సంబంధించి మనకైతే ఇక్కడ ఉన్నాయండి. రిలీజియన్ సంబంధించిన గుడులు కావచ్చు, చర్చెస్ కావచ్చు అండ్ మసీదులు కావచ్చు. అంటే ఆల్ కమ్యూనిటీస్ ఎవరైనా తీసుకోవచ్చు. ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి నియర్ బై ఎల్బీ నగర్ 2 కిలోమీటర్స్ రేడియన్స్లో ఉంటుంది. దిల్సుఖ్ నగర్ 1.5 కిలోమీటర్ రేడియన్స్లో అయితే ఉంటుంది. ఈ సరూర్నగర్ మెయిన్ మీరు చూస్తుంది. స్కూల్స్ అన్నీ ఉన్నాయండి. బస్సెస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆటో ఫెసిలిటీస్ ఉన్నాయి, మెట్రో ఫెసిలిటీ ఉంది. సో అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. The best property అండి ఈ సరూర్నగర్ చౌరస్తా అనమాట. ఈ ఇప్పుడు ముందుకెళ్ళిన రోడ్డు కానీ చూసుకున్నట్లయితే మనకి రెండు రోడ్లు వస్తాయి. ఈ ఇప్పుడు మనం దిల్సుఖ్ నగర్కి వెళ్ళే రోడ్లోంచి అయితే వెళ్తున్నాం. ఇదే రోడ్డు కనుక మనం వెళ్తున్నట్లే ఈ రోడ్లో మనం చూపించిన రోడ్డు అయితే ఎల్బీ నగర్కి వెళ్తుంది డైరెక్ట్గా రోడ్డు అది. ఇది మనం దిల్సుఖ్ నగర్కి అయితే వెళ్తున్నామండి. డైరెక్ట్గా దిల్సుఖ్ నగర్ దాకా చూపిస్తున్నాను నేను. 30-20 స్పీడ్లో అయితే వెళ్ళామండి, అంతకన్నా ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళలేదు. దానికి 5 మినిట్స్ మనకి టైం అయితే పట్టింది. చుట్టూ లొకేషన్ అంతా చూపిస్తున్నాను. సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సిటీ కదా హైదరాబాద్, మనకి దీని కింద అయితే వస్తుంది, గ్రేటర్ హైదరాబాద్ కింద అయితేనే వస్తుంది. సో ఇది ఎల్బీ నగర్కి యువతలే వస్తుంది, సరూర్నగర్ అని ఏరియా అయితే బాగుంటుందండి. ఎక్కువ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు, సెటిలర్ అయిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. చాలామంది అయితే ఇక్కడ తీసుకుంటారండి. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ ఈ ఏరియాలో అయితే రావడం జరిగింది బ్యాంక్ ఆప్షన్ ద్వారా. డాక్యుమెంటేషన్ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ప్రాపర్టీ బాగుంది, జెన్యూన్గా ఉంది. నేను ఓనర్తో కూడా డైరెక్ట్ మాట్లాడడం జరిగింది. ఓనర్ కూడా OTS పద్ధతి ద్వారా అమ్ముదాం అనుకుంటున్నారు. సో ఆయన కూడా మార్కెట్ రేట్ మీద తగ్గించి అమ్ముదాం అనుకుంటున్నారు. సో బెస్ట్ అవకాశం అంటే ఒకసారి అయితే చూడండి. ఈ నెల 20వ తారీఖు దాకా మనకు అవకాశం టైమింగ్ అయితే ఉందండి. సో ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే కనుక నేను ఇన్స్పెక్షన్ డే చెప్తానండి. ఆ డేలో మీకు ప్రాపర్టీ ఓపెన్ చేసి చూపిస్తారు. సో ప్రాపర్టీ ఓపెన్ చేసి చూపించినప్పుడు ఆ ప్రాపర్టీ చూసుకోవచ్చు. సో ఇది ప్రాపర్టీ కాంచి మన చుట్టూ ఉన్న లొకేషన్ వీడియో అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. బెస్ట్ ప్రాపర్టీ అండి. హైదరాబాద్ సిటీలో ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళు ఒకసారి చూడండి. మీకు 70 లక్షలు OTS ద్వారా అయితే అవుతుంది. సో ఒకసారి గమనించగలరు, 70 లక్షలు ఇస్తామంటున్నారు. ఇంకా అటు ఇటు అయితే ఓనర్తో మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. వాళ్ళతో మాట్లాడి ఒక రేట్ ఫైనలైజ్ చేసుకోవచ్చు అండి. వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నారు OTS చేసుకోవడానికి. సో డాక్యుమెంటేషన్ అంతా కూడా బాగుంటుందండి. 100 గజాలు ఇండిపెండెంట్ హౌస్, ఉత్తరం పేస్, డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే ఉంటుంది. మీకు హాల్ వచ్చేసేసరికి ఎంట్రన్స్ హాల్ వస్తుంది, ఆ చివర వచ్చేసరికి కిచెన్ వస్తుంది. రెండు పక్క సైడ్ మీకు రెండు బెడ్రూమ్స్ అయితే వస్తాయన్నమాట.
ఒక ఫ్యామిలీకి చాలా అయితే బాగుంటుంది. ఇలాంటి మహానగరంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ మనకి అది బెస్ట్ చాయిస్లో వస్తుంది కాబట్టి ఒక్కసారి అయితే గమనించగలరని అయితే కోరుకుంటున్నాను. OTS పద్ధతి ద్వారా కాబట్టి మనకి ఒక 30 లక్షల వరకు క్యాష్ పెట్టుకున్న రిమైనింగ్ మనం లోన్ మీద అయితే వెళ్ళొచ్చు. లోన్ తీసుకుని ప్రాపర్టీ మనం పర్చేజ్ అయితే చేయొచ్చు. OTS కాబట్టి 30-35 లక్షలు క్యాష్ పెట్టుకోవాల్సి వస్తుంది. రిమైనింగ్ లోన్కి అయితే వెళ్ళొచ్చు. సో ఇదండి మీకు లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. ఎందుకంటే నేను మొత్తం ఎందుకు లొకేషన్ చూపిస్తున్నాను అంటే ఆ ఏరియాస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక ఐడెంటిఫై అయితే వస్తుంది. ఫస్ట్ టైం సరూర్నగర్ చూస్తున్న వాళ్ళకైతే ఒక ఐడెంటిటీ అయితే వస్తుంది అనమాట. సో వాళ్ళ కోసమని మనం మొత్తం ఏరియా మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను. దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దాకా అయితే మనం వెళ్తున్నామండి. సో ఇది ప్రాపర్టీ మీరు చూస్తుంది. నేను మినిమం అయితే నాకు ఒక 5 మినిట్స్ అయితే పట్టింది ప్రాపర్టీ కాంచి బైక్ మీద ఒక 30 కిలోమీటర్ స్పీడ్లో మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్ళడానికి. మామూలుగా అయితే అక్కడ 40-45 స్పీడ్ కూడా వెళ్తున్నారు. సో ఆ స్పీడ్లో వెళ్తే ఇంకొంచెం ముందు తొందరగా వెళ్తే ఒక 3 మినిట్స్ అలాగ వెళ్తారు. లేదు 40 కాబట్టి 30-20 స్పీడ్లో వెళ్ళినా మనం ఒక 5 మినిట్స్లో అయితే దిల్సుఖ్ నగర్ వెళ్తాము. ఎల్బీ నగర్ కూడా సేమ్ అంతేనండి, కరెక్ట్గా 5 మినిట్స్ బైక్ ట్రావెలింగ్ అయితే ఉంటుంది. జిహెచ్ఎంసి హైదరాబాద్ గేటెడ్ కమ్యూనిటీ హైదరాబాద్లో ఈ గేటెడ్ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. గ్రేటర్ హైదరాబాద్లో అయితే రావడం జరిగింది. జిహెచ్ఎంసి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇది దిల్సుఖ్ నగర్ సంబంధించిన మెట్రో స్టేషన్. సో ప్రాపర్టీ అయితే అదండి. డాక్యుమెంటేషన్ కావచ్చు, ఇదంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. మనం లోన్ మీద కావాలన్నా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి 6157 అని తెలియజేయండి. ఇక్కడ సర్వీస్ అయితే స్టార్ట్ చేసాం హైదరాబాద్ మన ఎల్బీ నగర్, వనస్థలీపురం, అంబర్పేట్ అండ్ ఇటు దిల్సుఖ్ నగర్ సైడ్ మొత్తం అంతా కూడా సర్వీస్ అయితే స్టార్ట్ చేసాము హైదరాబాద్లో. మీకు సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ సంబంధించిన అప్డేట్స్ కూడా మేము చేస్తానండి. హైదరాబాద్ పెద్ద సిటీ కాబట్టి పార్ట్స్ వైజ్ అయితే డివైడ్ చేసి టీమ్ డివైడ్ చేసి అక్కడ సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం ఇటు వనస్థలీపురం, ఎల్బీ నగర్ అండ్ హయత్ నగర్, అటు దిల్సుఖ్ నగర్, పెద్ద అంబర్పేట ఈ ఏరియాలో సర్వీస్ ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇక్కడ అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ దీని గురించి అప్డేట్స్ అయితే ఇస్తాను.
సో చాలామంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకొంచెం బెస్ట్ ఎఫెక్ట్ అయితే పెడతాను. ఖచ్చితంగా మీకు కావాల్సిన ఏరియాస్లో నేను ప్రాపర్టీస్ సంబంధించిన డీటెయిల్స్ అయితే తీసుకొని మీకైతే అందజేయడం అయితే జరుగుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఎంత హెల్ప్ఫుల్గా అయితే అవుతుంది. ఎందుకంటే మీరు ఇచ్చే బూస్ట్ వల్ల నేను ఇంకెక్కువ వీడియోస్ తీయడానికి అయితే అవుతుంది. చాలా జెన్యూన్గా అయితే ప్రాపర్టీస్ అవన్నీ మీకు తీసుకొచ్చి చూపిస్తానండి. సో మీకు ఒక జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అలాగే సర్వీస్ కూడా మేము అందజేస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. మీరు ఐడి నెంబర్ తెలియజేస్తేనే మన టీమ్మేట్స్ కరెక్ట్గా అయితే మీకు టైమింగ్ అయితే ప్రాపర్టీ గురించి చెప్తారు, వివరాలు తెలియజేయగలుగుతారు. సో చాలా ప్రాపర్టీస్ వస్తుంటాయి కదా, సో కంపల్సరీ ఐడి నెంబర్ తెలియజేసి ఏరియా పేరు చెప్పండి. Hyderabad Saroornagar, ID number 6157, independent house, bank ఆప్షన్లో వచ్చిన OTS అని చెప్పారు అనుకుంటే మన టీమ్మేట్స్ అయితే మీకు వివరాలు అయితే అందజేస్తారండి. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.